హాయ్ విష్, మీకోసం సరికొత్త వీడియో చెప్పాలని naveen entertainment channel ద్వారా మళ్ళీ తీసుకొని వచ్చిన ఈ వీడియో ఏమనుకున్నా అంతకన్నా నా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు ఛానల్ నా వీడియో చూడాలంటే నాది ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియో నా ఛానల్ పేరు naveen entertainment channel. మీకు అందరికన్నా ముందు రావాలంటే నా ఛానల్ పక్కన గంట సింబల్ ఉంటుంది, ఆ దీనికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే టింగ్ టంగ్ అనేది గంట అవుతుంది, కింద లైక్ వస్తుంది. ఆ లైక్ వచ్చాక మీకు బాగుంటే ఆ లైక్ అనేది కొట్టండి. నెక్స్ట్ ఏమైనా మీరు చెప్పాలంటే సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేం ఆలస్యం, మనం వీడియోలోనికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అసలు వీడియో ఏమనుకుంటున్నారు ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా రోజుల నుంచి ఏపీ గవర్నమెంట్ మనకి బస్సు ఫ్రీ అనేది చెప్పిందని పథకము అందరికి తెలిసిందే. అది ఈరోజు డీటెయిల్స్గా మనము చెప్పాలనుకున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ ద్వారా మీ గురించి చెప్పాలనుకున్నా అది ఒకసారి మనకి ఏపీ గవర్నమెంట్ సూపర్ సిక్స్లో ఉన్న మూడో హామీ నాలుగో హామీ అయిన పద్దెనిమిది సంవత్సరాలు దాటిన పిల్లలకు అనేది బస్సు ఫ్రీ అని చెప్పి విషయము చెప్పారు. ఈ పథకం అనేది పెట్టారు. అదే మనకి ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి మన జెండాంతరం ఆగస్టు పదిహేను నుంచి అది విడుదల అవుతుంది. అసలు అందులో సమస్యలు ఏంటి, లక్షణాలు ఏంటి, ఏంటి ప్రూఫ్స్ ఉండాలి, ఇవన్నీ మనం ఇప్పుడు తెచ్చుకుంటాం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఇదనేది మన కర్ణాటక గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ తర్వాత మనది మూడో గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ఫ్రీ బస్ పథకము అమలు చేసిన విషయం తెలుసు. ఇందులో ఆగస్టు పదిహేను నుండి ఏంటేంటి ఉండాలి ప్రూఫ్లు అంటే ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్ లేదా ఓటర్ ఐడి కార్డు, ఈ మూడు ప్రూఫ్లోనే ఏదైనా ఒకటి ఉంటే అవుతుంది. అది పద్దెనిమిది సంవత్సరం దాటిన ఆడపిల్లలకు మాత్రమే వర్తిస్తుంది. ఓకే, దీని గురించి మన రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై వేల కోట్లు ఖర్చు పెట్టింది బస్సు స్కీమ్కి. నెక్స్ట్ ఇదే కాకుండా ఏడు వేల ఆరు వందల బస్సుకి బస్సులు కూడా కొత్తవి ప్రకటించారు మన సీఎం సార్. నెక్స్ట్ అసలుకి ఎన్ని రకాల బస్సులు ఫ్రీ అంటే ఐదు రకాల బస్సులు ఫ్రీ ఉంటాయి. ఒకటి పల్లెలు, ఆర్డినరీ పల్లెలు express, next metro express, next city బస్సులు ఉంటాయి. అసలుకి ఈయనకి టికెట్ ఇస్తారా ఇవ్వరా అంటే ఈయనకి కూడా టికెట్ వస్తుంది, కానీ టికెట్ వస్తుంది కానీ జీరో చూపించుతుంది ఈ టికెట్ మీద. ఈ జీరో చూపించుతుంది, మీద పథకం నేమ్ ఉంటుంది, శ్రీ శక్తి అనేసి ఉంటుంది. తర్వాత డ్రైవర్, నెక్స్ట్ బస్సు కోడ్ ఉంటుంది, తర్వాత బస్సు డ్రైవర్ ఐడి నెంబర్ ఉంటుంది, కండక్టర్ నెంబర్ ఉంటుంది.
నెక్స్ట్ ఎక్కడి నుండి ఎక్కడికి ప్రయాణిస్తున్నా ఉంటుంది. నెక్స్ట్ డేటి ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తున్నారో ఇది కూడా ఉంటుంది. మన నార్మల్ టికెట్ ఎలాగ వస్తుందో అలాగే ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. అంటే ఎక్కడికైనా తిరగచ్చా అంటే రాష్ట్రంలోనే ఎక్కడికి వెళ్ళినా అవుతుంది. ఈ ఐదు రకాల బస్సు ఎక్కే రాష్ట్రంలో ఆధార్ కార్డు చూపించితే రాష్ట్రంలో ఎక్కడికే తిరగవచ్చు మహిళలు. మన జిల్లా మండలం తెప్పి కాదు, రాష్ట్రం కూడా తిరగచ్చు మహిళలు. ఓకే, ఒకసారి తిరగాల, రెండుసార్లు తిరగాలంటే మీ ఇష్టం. రోజులో ఎక్కడికైనా వెళ్ళొచ్చు మహిళలకు. అది మన ఏపీ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఓకే, కానీ రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు కదా, ఒకే బస్సులో తిరగాల, లేదంటే ఇంకొక బస్సు మారాలి అంతే. ఇప్పుడు ఒక్క దగ్గర నుండి ఇంకొక దగ్గరికి సమయం అంతే. ఇప్పుడు గంట అరగంట పట్టుతుంది కొన్ని సమయం, కొన్ని ప్రాంతంకి వెళ్ళిన ప్రాంతంకి అరగంట, పావు గంట లేదా గంట పెట్టిన ఊరికి మాత్రం ఒకే బస్సు వెళ్ళచ్చు. లేదు రెండు గంటలు, మూడు గంటలు, మూడున్నర, నాలుగు గంటలు పెట్టిన సమయం పెట్టిన ఊళ్ళు ఉంటాయి అంతే. ఇప్పుడు విజయవాడ, ఇప్పుడు వైజాగ్, విజయనగరము, ఎస్కోట, భీమవరము ఇలా ఉంటాయి. అన్నిటికీ మాత్రము తప్పకుండా రెండు మూడు బస్సులు మారాలి. మారవచ్చు, అలాగా మారకూడదు అంతే, మారవచ్చు. రోజులోన పెద్ద ఎక్కువ ప్రయాణించిన ఎక్కువ ప్రయాణించినప్పుడైతే ఎన్ని బస్సులైనా మారచ్చు. లేదంటే తక్కువ ప్రయాణించినప్పుడైతే ఒక బస్సు, రెండు బస్సులు. ఇప్పుడు నేను సోంపేట నుంచి పలాస వెళ్ళాలి, ఒకే బస్సు ఎక్కుతా ఎక్కాలి స్త్రీ అయితే. లేదు సోంపేట నుంచి వైజాగ్ వెళ్ళాలనుకో రెండు బస్సులు ఎక్కుతారు, లేదంటే మూడు బస్సులు ఎక్కుతారు. ఫ్రీ ఉంటుంది అంటే ఫ్రీ ఉంటుంది. ఒక నేను ఐదు రకాల బస్సులో చెప్పిన ఐదు రకాల బస్సులకు మాత్రమే ఫ్రీ ఉంటుంది, మిగతా బస్సులకు ఉండదు. అది గమనించుకోండి ఫ్రెండ్స్. అసలుకి ఎందుకు స్త్రీలకు పెట్టారు అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సమస్యలు అనేది స్త్రీ వల్ల ఇబ్బంది పడకూడదు. రేపు పొద్దున స్త్రీ మనకి కొంచెం బలం, స్త్రీ ఉపాధి కల్పించాలి. ఇంటికే కాదు బయటంతా సొసైటీలో పని చూపించాలి. కాకపోతే అలంతా నాలుగు విషయాలు తెలుసుకోవాలి. ఒక పురుషుడే కాదు స్త్రీ కూడా అనేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్త్రీకి ఫ్రీ పెట్టారు. ఫ్రీ పెడితే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, స్త్రీ ఎంతవరకైనా చదువుకోవచ్చు. ఇది స్త్రీ అనేది సిటీ లేదంటే కొన్ని గ్రామాలు కానీ ఉంటుంది ఇబ్బంది, కానీ ఇబ్బంది లేకపోవచ్చు. కానీ ఒక రూరల్ ఏరియా నెక్స్ట్ అడవిలో ఏరియా అయినట్టు స్త్రీలు అంటే ఇబ్బంది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో టికెట్ గురించి నెక్స్ట్ ఎలా ఉండాలో తెలియదు కదా. అటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా అలా సురక్షితంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఎంత పెద్ద మన రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా పని చేసుకోవచ్చు ఇది ఉంటే. అందుకే మన రాష్ట్ర సీఎం గారు ఈ అవగాహన పెట్టుకొని ఒక స్త్రీలకు మాత్రమే ఫ్రీ అనేసి పెట్టారు ఫ్రెండ్స్. ఇది వీడియో చెప్పాలనుకుని చెప్పాను. సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.